అమ్మా అమ్మా, రేపటి నుంచి టాక్సీ డ్రైవర్ ఫీజు కట్టకపోతే ఎక్కించుకోడట.
స్కూల్ ఫీజు కట్టలేదు మమ్మీ, సార్ ఎండలో నిల్చోబెట్టిండే. రేపు గుతం కట్టకపోతే రేపు గుతం ఎండలో నిల్చోబెడతా అన్నాడు.
రన్నానా. శివ, రామ, మీ నాన్న దుబాయ్లో ఉన్నాడు కదరా. ఒక నెల రెండు నెలలు అయితే మీ నాన్నకి జీతం పడుతుంది. అప్పుడు మనకు పంపిస్తాడు. మనం అప్పుడు స్కూల్ ఫీజు కట్టొచ్చు, ఆటో కిరాయి కూడా కడతా. తర్వాత మీకు కొత్త కొత్త డ్రెస్సులు కొనిస్తా. ఇంకా మన దగ్గర బొచ్చడు పైసలు మిగులుతాయి, సరేనా? మనం ఒక రెండు సంవత్సరాలలో సెట్ అయిదాం రా కన్నా.
అప్పుడు మనం అన్ని కొనుక్కోవచ్చు కదా మమ్మీ. అన్నకు నాకు సైకిల్ గిట్టం కొనుక్కోవచ్చు కదా.
అరే సైకిల్ అద్దురా, డాడీ బాగా సంపాదించినాక బండి కొనుక్కొని నువ్వు నేను మమ్మీ డాడీ అందరం కలిసి మంచిగా తిరుగుదాంరా.
సరేరా బంగారం. చెరొక రూపాయి ఇస్తాయి, మనం కొనుకొచ్చుకోర్రి, సరేనా? బట్టలు మార్చుకొని పోర్రి.
ఇగో కవిత, మీ ఆయన దుబాయ్ నుండి ఫోన్ చేసిండు, మాట్లాడు.
ఏంటక్క, మా బావ ఫోన్ చేసిండా? హలో బావా, ఎట్లున్నావే? మంచిగా ఉన్నావే?
ఆ మంచిగానే ఉన్నా బుజ్జి, నువ్వు పిల్లలు ఎట్లుర్రే? మావ మంచిగుందా?
పిల్లలు మంచిగా బడికి పోతుర్రా?
బడికి మంచిగా పోతారే, కాకపోతే స్కూల్ ఫీజు కట్టలేని పిల్లలు ఇద్దరిని ఎండలో నిల్చో పెట్టిర్రట. ఆటో ఫీజు కట్టకపోతే కూడా రేపటి ఆటో ఎక్కించుకొని అంటారే.
అయ్యో అవునారా? రేపు నువ్వు స్కూల్ కాడికి ఒకసారి సార్తో మాట్లాడు, అట్లనే ఆటో అయినా కూడా చెప్పు. నాకు పది ఇరవై రోజులు అయితే జీతం పడుతుంది, వచ్చినాక పైసలు పంపిస్తా, అలా గట్టు, సరేనా?
సరే బావా, ఇక్కడ ముచ్చట్లేం నువ్వు పట్టించుకోకు. నా బీడీల పైసలు వచ్చినాక నేను కడతా. నువ్వైతే టైంకి మంచిగా ఉండు, ఆరోగ్యం జాగ్రత్త, ఏం రంది పెట్టుకోకు.
నా ఆరోగ్యానికి ఏమైందే బుజ్జి, బండాసొంటి పానం నాది.
ఇంకా బావా చెప్పే, ఏం విశేషాలు? అత్తమ్మతో మాట్లాడతావా? అత్తమ్మ ఎటో పోయింది బయటికి.
సరే బావా. ఏం చెప్తున్నావు ఇంకా?
ఇంకెంతసేపు మాట్లాడతావే? నాకేం పని పాట లేదా? నా ఫోన్ కోసం ఇంకెంతసేపు ఉండాలి ఇక్కడ? మాట్లాడిన కాడికి మాట్లాడు, ఫోన్ ఇటీ.
అక్క ఒక్క నిమిషం అక్క. బావా మాట్లాడుకుని బాగాసేపు అవుతుంది కదా, అక్కకి ఏమైనా పని ఉంటది కావచ్చు, ఉంటా మరి. సరే బావా.
నేను అంతిన్ననే బుజ్జి, నువ్వేం బాధపడకు, మనకు మంచి రోజులు వస్తాయి. ఇంకోసారి ఆమె ఫోన్కు ఫోన్ చేయగాని ఉంటున్నా మరి. పిల్లలు అమ్మను మంచిగా చూసుకో, సరేనా?
ఇంకోసారి నీకు ఫోన్ రాతి అక్క.
గీ నీళ్ళు కూడా ఏం తక్కువ లేదు.
కవిత అంటే మీరేనా చెల్లె?
ఆ నేనే కవితను, మీరేలన్నా?
నేను దుబాయ్లో కిరణ్ రూమ్ ఉంటా. నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలిసే. కిరణ్ ఎప్పుడు మీ గురించి చెప్పుకుంటే మస్తు సంబరపడతాడు.
అవునా అన్నయ్య, ఎన్న తెచ్చిర్రు? మా బావ మంచిగా ఉన్నాడా? రాలి లోపల కూసుందరు. కూర్చోరు అన్నయ్య. అన్నా మా బావ పని మంచిగా ఉంటా మంచిగా ఉన్నాడా?
మంచిగానే ఉన్నారా? ఇగో నీకోసం దేశం నుంచి సామాను పంపించిండు.
మా కొడుకు దగ్గర నుంచి వచ్చినావా బిడ్డ?
అవునా?
మా కొడుకు మంచిగా ఉండా?
మంచిగా ఉన్నాడు.
ఒక్కగానొక్క కొడుకు దేశం కానీ దేశం మరి కోతలు పడబట్టే.
ఎందుకు బాధపడుతున్నావు అమ్మా? మేము అక్కడ అన్నదమ్ములు లెక్క కలిసిమెలిసి ఉంటాం. సేమ్ ఇక్కడ ఇంటికాడ ఎట్లా ఉంటుందో అట్లనే ఉంటుంది అక్కడ కూడా. ఏడోక నువ్వు, మేము మంచిగానే ఉన్నాం.
పిల్లవాడు ఎంత దూరం నుంచి వచ్చిండో, కొంత చాయ పెట్టిపోయే.
అయ్యో మీరు వచ్చిన సమయంలో మర్చిపోయినా. అరే శివ, బిళ్ళ షట్ల పైసలు ఉన్నాయి, పోయి పాల ప్యాకెట్ తీసుకురా పోరా.
సరే అమ్మా.
ఎందుకు తీరా చాయ్? అద్దు తీ, నేను దాగా చాయ్.
అయ్యో అవునా అన్నయ్య, మా షర్పతన్న తాగుర్రి. అరే పెద్దడా, నా మీరాలమ్మల ఇంటి పోయి నిమ్మకాయలు తీసుకురాపో.
సరే మమ్మీ, నాకు కొంచెం పోయి.
ఆగురా, మా అమ్మ తాగినాక మనం తాగుదాం.
ఎందుకురా చెల్లి ఇదంతా? నేను నన్ను దూరపోనా?
ఏదో మా సంతోషం కోసం తాగుర్రు అన్నయ్య. అరే ఆ గ్లాసులలో సరిపోతున్నా తాగుర్రా.
పిల్లలు ఏం చదువుతుర్రా మరి?
పెద్దోడు నాలుగో తరగతి చదువుతాడు, చిన్నోడు రెండో తరగతి చదువుతాడు అన్నయ్య.
హలో ఇట్రా రే.
అరే మామ పిలుస్తాను, రాదురా.
ఏం పేరు నీ పేరు?
శివ.
నీ పేరు? శివ రామ్. మంచిగా ఉన్నాయి మీ పేర్లు. సరే కానీ మంచిగా చదువుతురా మరి? మంచిగా చదువుకోవాలి. మంచిగా చదువుకుంటే దుబాయ్ నుంచి మంచిగా చాక్లెట్లు బిస్కెట్లు మస్తు పంపిస్తా అన్నాడు. రోజు మీ గురించి చెప్పుకుంటే మస్తు సంబరపడతాడు తెలుసా. మీకు ఫోన్ కూడా పంపించిండు, రోజు మాట్లాడుకోవచ్చు మంచిగా. అందులో నేను ఇచ్చిన అట్లా బయట నుంచి అరిచిరానుకో ఫోన్ పట్టుకొని రోజు డాక్టర్ మంచిగా మాట్లాడు. సరే పోయి ఆడకపోరు.
నీ ఆడుకోపోలురా.
సరే చెల్లె పోయేస్తా మరి.
సరే అన్న, మళ్ళీ ఎప్పుడు పోతారు మీరు దుబాయ్కి?
నేను వచ్చే నెల పది తారీఖు వరకు పోతాను.
సరే అన్నయ్య, మీరు పోయేటప్పుడు ఆయనకి ఇంతంత మామిడికాయ తొక్కు ఇంతంత కారపూస పంపిస్తా, కొండవరు అన్నయ్య.
సరే ముందురా పోయేటప్పుడు వస్తుంది. సరే పోయేస్తా మరి. అవ్వా పోయేస్తా. సరే నేను జాగ్రత్త.
అరే దీన్ని ఎట్లా స్టార్ట్ చేయాలరా?
పిసుదానా, ఇది ఆన్ చేసే ఉంది. ఇక్కడ ఒక లాక్ బటన్ ఉంటుంది, ఇది ఆన్ చేస్తే.
అయ్యో గింతేనారా? గిల్లేమో ఉన్నట్టున్నది కదా. మీ డాడీ ఏమో లెటర్ పంపిండ్రా.
హాయ్ బుజ్జి, అందరు మంచిగా ఉన్నారా? మా అమ్మ, నువ్వు, మన పిల్లలు అందరు మంచిగా ఉన్నారా? నీకు ఫోన్ చేయక మూడు నెలలు అవుతుంది. ఇగో ఈ కొత్త ఫోన్ పంపినా. ఈ కాడ నుంచి మనం మంచిగా వీడియో కాల్ మాట్లాడుకోవచ్చు. అట్లనే మందితోని మాటలు పడాల్సిన అవసరం కూడా లేదు. అట్లనే కొన్ని పైసలు పంపుతున్నా, ఆ స్కూల్లో పోయి ఫీజు కట్టు. మా అమ్మని దవాఖానలో తీసుకపో. పిల్లలు జాగ్రత్త, ఆగమాగం ఎగరనీయకు. అమ్మను టైంకు తినమను. నీ ఆరోగ్యం జాగ్రత్త. ఎండ పని కోకు, ఇంకా బీడీలు చేసి ఆరోగ్యం పాడు చేసుకోకే. సరేనా, ఉంటున్నా.
అమ్మ, నాన్న ఫోన్ చేస్తుండే.
హలో బుజ్జి, ఎట్లున్నారా? మంచిగా ఉన్నారా?
నేను కనిపిస్తున్నానా?
బానే ఉన్నామే, కనిపిస్తాను బావా.
ఇలా ఎట్లున్నారా?
మంచినే ఉన్నారే. ఇగో మన పెద్దోడు, ఇగో చిన్నోడు. అత్తమ్మ, బావ ఫోన్ చేసిండు. ఇంగో అత్తమ్మ, ఇంగో అత్తమ్మ.
హలో, మంచిగా ఉన్నవారా బిడ్డ? రంది పెట్టుకున్నావారా? దివాలైనవు, కొంత మంచిగా తిను, రంది పెట్టుకోకు. మేము ఇక్కడ మంచిగానే ఉన్నాం.
నీ అవ నాకేం రందే, రంది లేదు మన లేదు, మంచిగా తింటున్నా, డ్యూటీకి పోతున్నా. సరే కానీ డ్యూటీకి టైం అయింది, ఒకసారి కోడలికి మాట్లాడాలి. మళ్ళీ మా ఫోర్ అత్త తిడతాడు.
ఈ దేశం ఏందో ఏమో బావా, నువ్వు టైంకి తింటానో లేదో. నువ్వు మా మీద అత్తమ్మ మీద ఏం రంది పెట్టుకోకు, నేను వాళ్ళని కంటికి రెప్పలా చూసుకుంటా.
సరే సరే కానీ లంచ్ టైంగా డ్యూటీకి పోతా, టైం అవుతుంది. సరే సరే, నేను నాకు డ్యూటీ టైం అవుతుంది, నాలుగు గంటలు ఎక్కాలి ఇప్పుడు మళ్ళా. అప్పటికి రూమ్కైనా ఎత్తది. జాగ్రత్త మరి పిల్లలు. సరే ఉంటున్నా మరి.
ఆ సరే బావా, సాయంత్రం ఫోన్ చేయి మరి. ఆ సరే.
సరేరా.
అమ్మ, డాడీని రమ్మనే. డాడీ కూడా ఇక్కడనే ఉంటాడు, మనందరం కలిసి ఇక్కడ ఉందాం.
మీ డాడీకి వస్తే మీ చదువులకు ఎట్లరా? మొన్న స్కూల్ ఫీజు కట్టపోతే నిన్న ఎండ నిలబెట్టిల్లు. డాడీకి వస్తే మన దగ్గర పైసలుండయి ఏముండయిరా.
అమ్మ ఎందుకు ఎడుతున్నావు ఏడకే?
అమ్మి, పైసలు లేకపోతే లేకపోతే డాడీని రమ్మని. అవసరమైతే నేను గవర్నమెంట్ స్కూల్లోకి పోతానే.
వాడు ఫోన్ చేస్తున్నాడని చేసిండా అని?
ఇంకా డ్యూటీ అయిపోయినట్టున్నా అత్తమ్మా, రూమ్కి వచ్చినాక ఎత్తాడు.
సరేనే మరి, అని కారపూస పంపుతున్నావు కదా, కిరిని కాడికి పోయి పిండి పట్టించుకొత్తా.
సరే అత్తమ్మా. ఆగో మా బావ చేస్తాడు కావచ్చు. ఆ బావనే. హలో బావా.
హలో, ఎవరు? కవితనా మాట్లాడేది?
అవును, మీరెవరు? మా బావ లేడా అక్కడ?
చెల్లె, నీకొకటి చెప్పాలరా. కిరణ్ పని చేయంగా నాలుగంతస్తుల బంగ్లా మించి కింద పడి చనిపోయిండ్రా. ఇప్పుడే బాడీ హాస్పిటల్ లోపలికి తీసుకుపోతుర్రా.
ఏమైందా గట్లా కూర్చున్నావు? ఆడు ఫోన్ చేసిండా? ఎందుకు ఏడుతున్నావే? ఆడేమన్నా అన్నాడా? అయ్యో నా కొడుకు ఎంత పని చేస్తున్నావు?